జై శ్రీరామ్. చాలామంది ప్రతిరోజు కూడా రకరకాల సమస్యలతోటి అనేక రకమైన ఇబ్బందులతోటి జీవన విధానాన్ని సాగిస్తూ ఉంటారు. సంతోషంగా ఉంటూ కూడా తెలియని ఒక బాధని ప్రతి మనిషి అనుభవిస్తూ ఉంటారు. ఒక వ్యక్తి జీవితంలో ఇరవై నాలుగు గంటల సమయంలో గ్రహ ప్రభావాలను చూసుకుంటే ప్రతిరోజు కూడా ఈ తొమ్మిది గ్రహాలు కూడా కంపల్సరీగా కూడా మనిషి యొక్క ప్రభావాన్ని ఎక్కువగా కూడా ఉంటూ ఉంటాయి. ఉదాహరణకి ఒక ఆదివారం నాడు రవి దశ రవిగ్రహంతో మన ప్రభావం మొదలైతే ఆ రవి జాతకరీత్యా శుభంగా ఉన్నవాళ్ళ రవి ఉన్నంత సమయం ప్రశాంతంగా ఉంటారు. జాతకరీత్యా రవి అనుకూలంగా లేనప్పుడు కొంచెం కోపంగానో లేకపోతే ఇంకో అనారోగ్యంగానో లేకపోతే ఇంకో రకరకాలుగా ఉంటూ ఉంటాడు. అట్లాగే వ్యాపారం చేసేటప్పుడు బుధ గ్రహం సంచార సమయంలో ఆ సమయంలో అనుకోకుండా వాళ్ళకి ఆ బుధుడు అనుకూలిస్తే సడన్గా కూడా పది రూపాయలు చేసే వ్యాపారాన్ని లక్ష రూపాయలు కూడా చేసేందుకు కూడా అవకాశాలు ఉంటాయి. అది అనుకూలించకపోతే రోజు చేసే యాభై వేల రూపాయల వ్యాపారాన్ని కూడా యాభై రూపాయలు యాభై వేల రూపాయల వ్యాపారాన్ని కూడా యాభై రూపాయలకే చేసే స్థితులు ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి కనబడని ఒక గ్రహ ప్రభావాల వల్లే జరుగుతాయి అనేది ఎటువంటి అవాస్తవం కూడా మనకి ఏది కూడా లేదు. ఎందుకంటే ఇది ఖచ్చితంగా జీవితం మీద ప్రతి మనిషి కూడా నవగ్రహ ప్రభావాలే ఉంటాయి. అయితే ఒక ఆయన ఇలా అడిగాడు, ఏమంటే ఒక ముష్టివాడు ఉన్నాడు, మీరు గ్రహాలు అన్నారు సరే, వ్యాపారస్తులు ఉద్యోగస్తులు సరే, మరి వాడు ఎప్పుడూ అదే స్థానంలో కూర్చుంటున్నాడు కదా, మరి వాడికి ఏ ప్రభావం వస్తుందని అడిగారు. వాడికి కూడా ఉంటుంది, ఎందుకంటే పుట్టిన ప్రతి జీవికి కూడా ఉంటుంది. ఒక ముష్టివాడు ఇంటమ్ముడు అడుక్కుంటూ వెళ్తున్నాడు అనుకోండి, వాడి దశస్థానం బాగాలేనప్పుడు ఒక పదేళ్ళకి వెళ్ళినా కానీ ఆ టైంలో వాడికి ఏమీ ముట్టదు. వాడి దశస్థానం మారిన మరుక్షణంలో ఒక ఇంట్లో వాళ్ళు పిలిచి భోజనం పెట్టచ్చు, ఒక ఇంట్లో వాళ్ళు బట్టలు ఇవ్వచ్చు, ఒక ఇంట్లో వాళ్ళు ఇంకోటి ఇవ్వచ్చు. ఇది ప్రతిదీ కూడా మనం ఆలోచిస్తే తెలిసే విషయం. కాబట్టి మనం ప్రతి గ్రహస్థితికి కూడా మనం కంపల్సరీగా కూడా మనం కట్టుబడి ఉండాల్సిందే. మనం అనుకుంటాం మనకు మనం ఏం చేయట్లేదు, ఇది నా స్వయం శక్తి, నా తెలివితేటలు, నా గొప్పతనం, నేను చిన్నప్పటి నుంచి కష్టపడ్డాను. ఈ కష్టపడ్డానికి ఆ గ్రహ ప్రభావమే, సుఖపడ్డానికి ఆ ప్రభావ గ్రహ ప్రభావాలే జరుగుతాయి. అందుకనే ప్రతిరోజు కూడా మీరు నిత్యం లేచిన తర్వాత చక్కగా స్నానం అది చేసిన తర్వాత సూర్యనారాయణమూర్తి ఎదురుగా కూర్చుని సూర్యుడి నమస్కారం చేస్తూ మనం navagraha మంత్రం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రు శని వృత్యో రాహుకేతు నమో నమః అనే మంత్రాన్ని కనుక చక్కగా కూడా రోజుకి పదకొండు సార్లు ఉచ్చరిస్తే చాలా బాగుంటుంది. లేదు ఒక ఆదివారం నాడే అనుకో, పొద్దున్నే లేచి స్నానం చేసిన తర్వాత ఓం శ్రీ ఆదిత్యాయ నమః, ఓం భాస్కరాయ నమః అట్ట మీ నోటికి అతి సులువుగా ఆ గ్రహ సంబంధించిన పేరుని ఏదైనా సరే ఉచ్చరిస్తే చాలా వరకు మీకు ఆ రోజు ఇబ్బందికరంగా ఉండకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణకి ఆదివారం నాడు రవికి జపం చేయాలంటే సాధారణంగా ఆరు వేల సార్లు చేయాలి. ఆరు వేల సార్లు మేము ఎక్కడ చేస్తాం గురువుగారు అంటారు. ఆరు వందల సార్లు చేయాలి. ఆరు వందల సార్లు కూడా చేయలేము సార్ అంటారు. అరవై సార్లు చేయాలి మినిమం. ఇంకా అరవై సార్లు కూడా చేయలేని వాళ్ళు కనీసం ఆరు సార్లైనా సరే మనము ఆ రవికి సంబంధించిన ఓం భాస్కరాయ నమః, ఓం భాస్కరాయ నమః అనే మంత్రాన్ని చక్కగా అలాగా మనకి తెలిసి, దీనికి ఏమి గురూపదేశం అవసరం లేదు, దీనికి సంబంధించింది ఏది కూడా మనం ఏది కూడా చేయాల్సినంత అవసరం. అట్లాగే సోమవారం వచ్చినప్పుడు చంద్రుడు సంబంధించింది, మంగళవారం వచ్చినప్పుడు కుజుడు సంబంధించి, ఇట్లా ప్రతి వారానికి ఒక్కొక్క గ్రహస్థితి ఉంటుంది. కాబట్టి అదే మంగళవారం నాడు ఏదంటే మీకు కుజుడు కేతువు రెండు గ్రహాలు ఉంటాయి. శనివారం నాడు శనీశ్వరుడు రాహు రెండు కలిపి ఉంటాయి. కావున మీరు అదే కాకుండా లేదా మీ ఇష్టదైవం ఏదైతే ఉంటుందో ఆ ఇష్టదైవాన్ని కనుక మీరు ప్రతిరోజు కూడా ఒక పదకొండు సార్లు కనుక మీరు ఉచ్చారణ చేసుకున్నట్టయితే, అంటే ఇంక ఎక్కువ సార్లు చేసుకుంటే చాలా సంతోషం. నూట ఎనిమిది సార్లు చేస్తే అసలు విశేషత. నూట ఎనిమిది అనే అంకె ఇరవై ఏడు నక్షత్రాలకి నాలుగు పాదాలు కలిపితే నూట ఎనిమిది అవుతుంది. అంటే అన్ని నక్షత్రాలకి అన్ని పాదాలకు కూడా మనము ఈ మంత్రానుష్ఠానంతో మనము జపం చేసిన అనే విధానం అనేది ఉంటుందని చెప్పి నా యొక్క ఆలోచన విధానం. దీన్ని మీరు అందరూ కూడా ఆచరించి ఈ navagraha ప్రభావానికి మీరు చక్కగా కూడా అలాంటి ఇబ్బందులు కూడా లేకుండా శుభ్రంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీరామ్.